హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు బెనారస్ శారీస్, డోలా శారీస్ చూపిస్తాను. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైజ్లో అయితే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవైతే 5 శారీస్ అయితే ఉన్నాయి. Only 899 free shipping all over India. ఇది మొత్తం వివింగేనండి. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. బ్లౌజ్ సేమ్ వస్తుందండి, రన్నింగే వస్తుంది. ఇదిగోండి దీంట్లో కలర్స్ అయితే పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి, only 899 free shipping all over India. చాలా బాగుంటుందండి. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది రెడ్ కాదండి, pink. Only 899 free shipping all over India. ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎనీ 2 శారీస్, ఈ వీడియోలో పెట్టిన వాటిలో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ ఆఫర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డోలా క్రేప్ అండి. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఇవైతే మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే ఒక మేడం బుక్ చేసుకున్నారు 4 శారీస్. సో ఇది మనకి పోస్ట్ అనేది 4-5 డేస్ లేట్ వల్ల ఈ ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయింది. సో నేను మళ్ళీ చూపిస్తున్నాను. మొన్న ఎవరో అడిగారండి గ్రీన్ కలర్, ఒకసారి వీడియో చూసినట్లయితే బుక్ చేసేసుకోండి. ఈ రోజు నుంచి అందరి పార్సిల్స్ అయితే ఈ రోజే డిస్పాచ్ చేశానండి. ఇక్కడ నుంచి ప్రాబ్లం ఏం లేదు. లోకల్ వాళ్ళకి 2 వర్కింగ్ డేస్, నాన్ లోకల్ వాళ్ళకి 5 వర్కింగ్ డేస్ అయితే డిస్పాచ్ అవుతాయండి. నేను ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత 24 అవర్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఓకేనా? డిటీడీసీ అయితే అస్సలు అవైలబుల్ లేదండి. 599 free shipping all over India. ఇది కూడా మనకి ఒక్కటే ఉందండి. మంగళం సిల్క్ కూడా 640 ఒక్క శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓకేనా? Only 640 free shipping all over India అండి. ఈ వీడియోలో ఎనీ 2 శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి 50 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ శారీ అయితే సింగిల్ రేటే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బెనారస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ అయితే వస్తుంది. సారీ, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మీకు కాస్ట్ వచ్చేసి only 1399 free shipping all over India అండి. ఇవి మనకి 1700 వరకు అయితే ఉన్నాయండి. నేను మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు ఓన్లీ 1399 ఫ్రీ షిప్పింగ్. మంచి లైట్ వెయిట్ అండి. ఓకేనా? లైట్ వెయిట్, మీకు కనిపించే కలర్ కన్నా డార్క్ అయితే వస్తుంది. ఓకేనా? దీంట్లో మనకు ఓన్లీ 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
చాలా బాగున్నాయండి colour combinations. 1399 free shipping all over India. Only Indian పోస్టేనండి. Online payment, cash on delivery అయితే లేదు. ఇది మీకు కనిపించే కలర్ కన్నా డార్క్ కలర్ వస్తుంది. ఓకేనా? 1399 free shipping all over India. మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఇదేమో ఆరెంజ్ బోర్డర్ వచ్చింది, ఇది ఆరెంజ్ శారీయే వచ్చింది. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 1399 free shipping all over India. ఇవి వచ్చేసి మంచి మ్యాష్ మెలో అండి. 590 free shipping all over India. ఇది 550 free shipping all over India. Full saris అండి, కట్ శారీస్ అని అడుగుతున్నారు, కాదండి, ఫుల్ శారీస్. మన క్రష్లో ఇది ఒక్కటే మిగిలిందండి. ఓకేనా? ఇది మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి. ఓకేనా? లైట్గా గమ్ము లాంటిది ఏదో అంటుంది, లైట్గా కొద్దిగా. Only 550 free shipping all over India అండి. ఇవి డిస్కౌంట్లో ఆల్రెడీ 299లో పెట్టా కాబట్టి ఇవి డిస్కౌంట్స్ 50 రూపీస్ అయితే తగ్గదండి ఈ 4 శారీస్కి. ఇదొక శారీ, ఇదొక శారీ. ఇవి 290లో పెట్టా కాబట్టి ఈ శారీస్ మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. దీని మీద 50 రూపీస్ డిస్కౌంట్ అయితే ఉండదు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ మెలో శారీ అండి. మంచి రెడ్, టమాటా రెడ్ కలర్కి మిర్చి రెడ్ అండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఫుల్ శారీస్ అండి, ఇవన్నీ కట్ శారీస్ కాదు. 599 free shipping all over India. ఓకేనా? 599 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ డోలా డిజిటల్లో కూడా కొన్ని శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Only 550 free shipping all over India. Full saris అండి. 550 free shipping all over India. Dola digital అండి. ఇవి కూడా మనకి చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఇది సీక్వెన్స్లో వచ్చిందండి. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. 550 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి లుక్ వైజ్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి 750లో ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీ వేర్. ఇది డార్క్ వైన్ కలర్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది, డార్క్ కలర్. ఓకేనా? 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
750 free shipping all over India అండి. మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ వేర్, చాలా బాగుంటుంది. Only 750 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఓకే, ఇదే వీడియోలో డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను ఒకేసారి 2 మినిట్స్లో. XXL అండి, అంబరిల్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి బోటమ్, ప్యూర్ కాటన్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి దుప్పటా అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 free shipping all over India. XXL ఒక్కటే ఉందండి. ఈ కలర్లో అన్నీ సేల్ అయిపోయినాయి, XXL ఒక్కటే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఎమ్ ఒక్కటే ఉందండి. 3/4 హ్యాండ్స్, అంబరిల్లా, నెక్ దగ్గర అయితే ఇలా వస్తుంది. 799 free shipping all over India అండి. 799 free shipping all over India. ఓకేనా? ప్యూర్ అండి కాటన్, మనకి మలై కాటన్ వస్తుంది. దుప్పటా చూడండి, చాలా పెద్ద దుప్పటా అయితే వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి only 799 free shipping all over India. దీంట్లో మనకు వచ్చేసి ఎల్లో కలర్ కూడా ఉందండి, అది కూడా ఎం సైజే ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా ఎం సైజే, అసలు ప్యూర్ అండి. దగ్గర కూడా చూపిస్తున్నా చూడండి, ప్యూర్ కాటన్, 3/4 హ్యాండ్స్, అంబరిల్లా. ఓకేనా? ఇది వచ్చేసి బోటం అండి, ఇది వచ్చేసి దుప్పట. ఈ రెండు orange and yellow M sizes అండి. కింద గ్రీన్ వచ్చేసి XXL అండి. ఇది వచ్చేసి 750 free shipping all over India. ఇవి వచ్చేసి 799 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్స్ వచ్చేసి ఎక్సెల్లో వస్తాయండి. కాస్ట్ వచ్చేసి only 850 free shipping all over India అండి. మలై కాటన్ అండి, ప్యూర్ మలై కాటన్, కట్స్ అయితే వస్తాయండి. సైజెస్ వచ్చేసి అన్నీ ఎక్సెల్లే అవైలబుల్. మంచి లైట్ వెయిట్ అండి. కాస్ట్ వచ్చేసి only 850 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, నెక్ దగ్గర వర్క్ ప్యాటర్న్ టైప్ కూడా వచ్చింది కదా, మంచి పార్టీ వేర్ లా యూస్ చేసుకోవచ్చండి. Premium quality malai cotton, pure cuts అయితే వస్తుందండి. Malai cotton, pure malai cotton, 850 free shipping all over India. Only Indian post courier మాత్రమే అవైలబుల్ అండి. ఇందాక చూపించిన ఆరెంజ్లో వచ్చేసి దీంట్లో XXL కూడా ఉందండి.
ఈ ఆరెంజ్ వచ్చేసి XXL కూడా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. డ్రెస్సెస్ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒక్క రోజులోనే అన్నీ సేల్ అయిపోయినాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అలానే మనకి సాటర్డే నుంచి కట్ పీసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కట్ పీసెస్ ఈసారి ఎక్కువ జార్జెట్ వస్తున్నాయండి, పట్టు బిట్స్ వస్తున్నాయి. ఓకేనా? అలానే జిమ్మిచ్చు క్లాత్స్ కూడా తెప్పిస్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. బాయ్ అండి అందరికీ.